శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాచార్యాయ నమః. శృతిస్మృతిపురాణానాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. మన దేశంలో ఎందరో మహానుభావులు జన్మించారు. వారందరూ లోకోపకార కార్యాలకే జన్మించిన వారే. అటువంటి మహాపురుషుల్లో అగ్రగణ్యులు, సర్వశ్రేష్ఠులు ఆదిశంకరులు. సుమారు 1200 సంవత్సరముల క్రితం అవతరించారు. భారతదేశ దక్షిణ ప్రాంతంలో ఉన్న కేరళలో కాలటి అగ్రహారంలో పవిత్రమైన పూర్ణానదీ తీరంలో వారు అవతరించారు. వారి తల్లిదండ్రులు ఆర్యాంబ, శివగురువులు. ఆ దంపతులకు చాలా కాలం వరకు సంతానం లేక వారు పరమేశ్వరుని పరిపరి విధాలు ప్రార్థించారు, సేవించారు. వారి ఈశ్వర సేవకు ఫలితంగా సాక్షాత్తు ఈశ్వరుడే వారి పుత్రుడిగా జన్మించాడు. ఆ కుమారునికి ఆ దంపతులు శంకరుడు అని నామకరణం చేశారు. ఆ కాలంలో మన దేశంలో రకరకాల అవైదిక మతాలు ఉద్భవించాయి. అవి మన సనాతన వైదిక ధర్మానికి విరోధిగా తయారయ్యాయి. వేదాంతము ప్రజలకు అవగాహన లేకపోవడం చేత ఒక్కొక్కరు తమ మతాల గురించి రకరకాలుగా చెప్పడం వల్ల ప్రజలందరూ అశాంతికి గురి అయ్యారు. వేదోక్త కర్మలకు స్థానమే లేకుండా పోయింది. అంతా ఒక రకమైన అనిశ్చితి ఏర్పడింది. అలాంటి పరిస్థితుల్లో దేవతలు పరమేశ్వరుని ప్రార్థించగా వారి ప్రార్థనలు మన్నించి శివగురువు ఆర్యాంబల పుత్రునిగా వైశాఖ శుద్ధ పంచమి ఆర్ద్ర నక్షత్రంలో ఆ పరమేశ్వరుడు అవతరించారు. వైశాఖ మాస పాడ్యము నుంచి పంచమి వరకు ఆయనకు ఉత్సవాలు చేసుకోవడం మన దేశంలో ఆనవాయితీ. మన దేశమంతా చేసుకుంటారు. మనం వారి చరిత్రను రోజు కొంత తెలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.